అమ్మ లేనిది అయ్య ఉన్నాడా? లేదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడు అయ్యప్ప స్వామి కూడా శివశక్తిని పొంది మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు శక్తి రూపం దాల్చిందనమాట. శివుడికి శక్తియే కదా భార్య, అలా శక్తి రూపం దాల్చి ఆ ఇరువురికి పుట్టినటువంటి వారే ఈయన. అందుకే శివశక్తి స్వరూపంగా ఆయన ఉన్నారనమాట. ఇందులో మీ యొక్క తల్లిదండ్రులో మీ భార్యను అనుమతి లేకుండా మీరు దీక్ష తీసుకోగలరా? చేయలేరు కదా. మీరు దీక్ష తీసుకోవాలంటే ఫస్ట్ మీ అమ్మ నాన్నను పర్మిషన్ అడగాలి. నేను దీక్ష తీసుకోవాలనుకున్నా ఈ నలభై ఎనిమిది రోజులు నేను దీక్ష తీసుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళకి ఆరోగ్యం పట్లనే ఉంటుంది. మీ భార్య దగ్గర అడగాలి, ఋతుచక్రం ఉంటుంది, ఆవిడ ఆరోగ్యం సహకరించవచ్చు, వృత్తి వ్యాపారాలు అన్నింటిగా సహకరించాలి, ఆవిడని అడగాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా దీక్ష కూడా తీసుకోకూడదు. దీక్ష తీసుకోవాలి. ఆ స్త్రీ యొక్క రూపం, ఆవిడ మీకు పర్మిషన్ ఇవ్వకపోతే మీరు దీక్ష ఉండగలరా? ఖచ్చితంగా చేయలేరు. కాబట్టి దీక్ష తీసుకున్న వాళ్ళు ఇంట్లోనే పీఠం పెట్టుకోవాలి, ఇంట్లోనే పూజ చేయాలి. కాబట్టి మీరు తీసుకునే దీక్ష మీకోసమే కానీ మంది కోసం కాదు. కాబట్టి స్త్రీలకి అవకాశం ఇవ్వండి. డైరెక్ట్గా స్వామిని తాకి పూజ చేయలేరు కదా, కానీ మీరు మాల వేసుకున్న వాళ్ళు కదా, మీకు సేవ చేస్తే ఆ సాక్షాత్ స్వామికి చేసినట్టే. కాబట్టి అమ్మ స్వాములకి అవకాశం ఇవ్వండి సేవ చేయడానికి. కాబట్టి ఆ స్త్రీ యొక్క ఆవిడ వచ్చి బియ్యం వేస్తారు కదా ఇరుముడిలో, మీరు క్షేమంగా తిరిగి వస్తారు. ఆవిడ మీరు వచ్చేంత వరకు దేవుడి దగ్గర ప్రార్థన, మీరు అనుకున్నారు ఆహా నేను నలభై రోజులు ఉదయం సాయంత్రం పూజ చేసేస్తున్నాను కాబట్టి నాకు అనుగ్రహం ఇచ్చేస్తున్నాడు అని అయ్యప్ప. No way. ఆవిడ మీకోసం ప్రార్థిస్తారు, స్వామి నీ దగ్గరికి నా కొడుకుని పంపుతున్నా, నీ దగ్గరికి నా భర్తను పంపుతున్నా, నీ కొడుకు నా యొక్క తల్లిని పంప అన్నదమ్ములను పంపిస్తున్నా, క్షేమంగా తిరిగిరా అని చెప్పి ఆ అమ్మ ప్రార్థన చేసే ఆ ప్రార్థనలోనే మనం క్షేమంగా తిరిగి వస్తున్నాం. కాబట్టి స్త్రీ లేకుండా ఏది లేదు. శబరిమలలో కూడా తన వామ భాగంలో మాళిగేపురత్తమ్మని స్వామి పెట్టుకున్నారు. అక్కడ అమ్మవారు లేకుండా లేదు కదా, మాళిగేపురత్తమ్మ శక్తి రూపంలో అక్కడ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా స్త్రీ లేకుండా దీక్షనే లేదు. శరణమయ్యప్ప.